Jagtial జిల్లా కేంద్రంలోని భవన్ నగర్లోని Telangana social welfare girls residential school మరియు జూనియర్ కాలేజీని నాయకులతో కలిసి సందర్శించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. హాస్టల్లోని స్టోర్ రూమ్, వంటగదిని పరిశీలించి అనంతరం మధ్యాహ్న సమయంలో విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దేశంలో ఎక్కడ లేని విధంగా గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసుకున్నామని, ఈ 10 సంవత్సరాల విద్యా విధానంలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయని, సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత విద్యార్థుల భోజన మెస్ ఛార్జీలు సరిపోవడం లేదని, ప్రభుత్వం 3వ తరగతి నుండి 7వ తరగతి విద్యార్థులకు మెస్ ఛార్జీలు 950 రూపాయల నుండి 1330 రూపాయలు, 8వ తరగతి నుండి 10వ తరగతి వరకు 1100 రూపాయలు నుండి 1540 వరకు, ఇంటర్ విద్యార్థులకు 1500 రూపాయల నుండి 2100 రూపాయలకు దాదాపు 40% ఛార్జీలు పెంచడం జరిగిందని ఆయన గుర్తు చేశారు.
కదా
మీరే
తిన్నారా? ఇంకా తిన్నావా? అంతా వచ్చా మీతో తింటాను. రోజు ఏం వండి పెడుతున్నారు? ఎప్పుడు రాత్రి కోసమా? టైం అయింది కదా,
అమ్మ అమ్మ
ఏం కావాలి? అయిందా అన్నం?
అమ్మ అమ్మ ఇటు, అమ్మ ఇటు.
ఏం కూర?
మేడం.
కోడిచిక్కుడుకాయనా? అలసందకాయనా?
ఇష్టమైన కర్రీ అంటారు సార్. అప్పుడు టిఫిన్ చేసిన అదే కర్రీ.
మంచిది ఆరోగ్యానికి కూడా.
పర్ హెడ్ మీద ఎంత
మంచి దాని వస్తుంది కదమ్మా.
ఒక్క పాప మీద ఎంత ఉండే ఎంత పెరిగింది? 9 రూపీస్
140.
మెస్ ఛార్జీలు ఎంత పెరిగాయి మేడం?
అమ్మాయికి 1100 నుండి 1500 ఇంటర్మీడియట్ వాళ్ళకి.
మెస్ ఛార్జీ
వెజిటేబుల్స్.
స్కూల్స్ వాళ్ళకి ఎంత అయింది?
స్కూల్ వాళ్ళకి
లంచ్ టైం ఇద్దరు 130 నుంచి 130 నుంచి 2 ఎట్లా టైం? 1:30. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు? ఏ టైం?
6:45 7, 7
ఈవినింగ్
evening 6, 6 to 7.
7 close. ఇది 100 అంటే ఫుడ్ బ్యాంక్ డబ్బులు ఫుడ్ 40% అప్పుడు అంత ఎంత ఉండే 900 ఎకరాలు 1300 అయిందా గదినప్పుడు? ఏ పేరు 3 రూపాయలు పెడితే చెప్పుకుంటారు అంతకుముందు 40, 50 ఉండే. పోస్ట్ పెట్టాను. లేవు, ప్లేట్లు లేవు, నీళ్ళు లేవు.
అంటే వెజిటేబుల్స్ డైలీ మాకు ఫ్రెష్ వస్తాయి సార్, లేట్
అట్లా అంటే ఎట్లా అమ్మా? ఒక టైం అయితే ఎవరు వెజిటేబుల్ సప్లై ఎవరు?
చేతలు ఎవ్రీడే ఫ్రెష్ ఇస్తేనే అప్పటికన్నా తొందరగా వస్తాయి, లేట్.
అంటే ఎట్లా అమ్మా ఇవన్నీ జరుగుతాయి? సరే, కరెక్ట్గా టైం టు టైం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఏమైనా ఇప్పుడు ఏమైనా స్పెషల్ ఏమైనా ఉన్నాయా? అవన్నీ రోజు దొరికేటే కదా. హ్యాండ్ వాష్ చేసుకుంటారా? ఇలా ఖాళీ ఏమైంది? అందరికీ ఏం పెడతారో అదే పెడతారు. ఎగ్ ఏ టైంలో పెడతారు? మరి ఇవాళ ఎవరు పెడతారండి ఇప్పుడు? ఎందుకు రాలే? ఎవరు సప్లై?
మేడం ఎగ్ ఎందుకు?
అమ్మా, మరి ఎగ్ రెగ్యులర్గా వస్తేలా చూడాలమ్మా.
చెప్పండి, మళ్ళీ ఇట్లా కాకుండా ఒక టైం మీద సార్ వచ్చి చెప్పండి. ఎవ్రీడే ఎవరికి ఇక్కడ పెడతారా? రాత్రి సర్వ్ చేసి నాకు ఫోటో పెట్టండి. బాయ్ బేటా, ఓకే బాయ్ బాయ్. Jagtial పట్టణంలోని Telangana social welfare residential girls school మరియు జూనియర్ కళాశాల భవానీ నగర్ ఈరోజు మా ముఖ్య నాయకులు మేమందరం కలిసి ఇక్కడ సందర్శించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారతదేశంలో ఎక్కడ లేనని గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశారు. 10 సంవత్సరాలులో చాలా పాఠశాలలు ఏర్పాటు చేసుకొని 10 సంవత్సరాల తర్వాత కొత్త ప్రభుత్వం ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏదైతే వారి భోజనానికి ఇస్తున్న మెస్ ఛార్జీలు సరిపోతలేవు అనే ఆలోచనతోటి 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు చదివే పిల్లలకు 950 రూపాయల నుంచి 1330 రూపాయలు ప్రతి నెలకు పెంచడం జరిగింది. 950 రూపాయల నుంచి 1330 రూపాయలకు పెంచడం జరిగింది. అదేవిధంగా 8 నుంచి 10th వరకు 1100 నుంచి 1540 రూపాయలకు, ఇంటర్మీడియట్ వారికి 1500 నుంచి 2100 రూపాయలకు పెంచడం జరిగింది. అంటే దాదాపు 40% భోజన ఖర్చులకు అయ్యేటి డైట్ ఛార్జెస్ పెంచారు. ఇప్పుడే నేను పిల్లలతో కలిసి భోజనం చేశాను. ఈరోజు వారికి మంచి ఆరోగ్యకరంగా ఉండే గోరుచిక్కుడుకాయ, పప్పు, పచ్చిపులుసు, గోంగూర పచ్చడితో భోజనం పెడితే నేను కూడా తిన్నాను. ప్రతిరోజు కూడా కోడిగుడ్డు మధ్యాహ్నం ఇస్తారు. కొంత సప్లయర్ లేట్ వల్ల నైట్ ఇస్తామని చెప్పారు. పిల్లలతో కూడా మాట్లాడితే ప్రతిరోజు ఇస్తున్నామని చెప్పారు. కానీ పిల్లలు మాట్లాడే కానీ జరగాల్సి కోరుతున్నారు. మరి ఈరోజు ఒక సర్ప్రైజ్గా రావడం జరిగింది. ఇక్కడ చూసినాం. ఒకటేంటంటే మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆడపిల్లలు చదువు ఆపుకోవద్దని చెప్పి ఈ పాఠశాలలు ఏర్పాటు చేసాం. ఒకేసారి పెద్ద మొత్తంలో చేయడం, తద్వారా సొంత భవనాలు లేని పరిస్థితిలో రెంటెడ్ బిల్డింగ్స్లో పెట్టినాం. అలాంటి సమయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి Jagityal పట్టణంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఇవ్వడానికి 200 కోట్ల రూపాయలు మంజూరు చేసి స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. ఇప్పటికే 30 కోట్ల రూపాయలు కరీంనగర్ కలెక్టర్ దగ్గర డిపాజిట్ ఉన్నాయి. టెండర్స్ కూడా పిలవడం ప్రారంభమైంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వచ్చిన సందర్భంలో ఒకవైపు భోజనం, తర్వాత అమ్మాయిలు కాబట్టి వాళ్ళకు కొద్దిగా పౌడరు లేదా దువ్వెన, నూనె, ఇంకా పెద్దవాళ్ళైతే ఆడపిల్లలకు అవసరమైన ఎన్నో వస్తువులు ఉంటాయి, అవన్నీ ఇవ్వడానికి డైట్ ఛార్జెస్ గతంలో 7వ తరగతి వరకు పిల్లలకి 55 రూపాయలు మాత్రమే ఉండేది. అలాంటిది ఆడపిల్లలకు సరిపోవని 175 రూపాయలు. తర్వాత ఎవరైతే పిల్లలు మెచ్యూర్ అవుతారో 8th class తర్వాత యూజువల్గా 6th 7th 8th నుంచి వారికి 75 రూపాయలు మాత్రమే ఉండే. శానిటరీ నాప్కిన్స్ అవన్నిటికి కూడా డబ్బులు ఎక్కువైతాయి అని చెప్పి 275 రూపాయలకు పెంచడం జరిగింది. దాని తర్వాత 10th తర్వాత ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, విద్యార్థినులకు 500 రూపాయలు లంసంగా పాకెట్ మనీ ఇస్తా ఉన్నాం. అంటే ఈ రకంగా మన పేద ప్రజలు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు, ముఖ్యంగా 80% దళిత పిల్లలు ఉంటారు, 20% దళితేతరులు ఉంటారు. వారందరికీ కూడా ఈ వసతులు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు వాళ్ళతో కలిసి భోజనం చేసినాం. అన్నం కూడా బాగానే ఉంది, గవర్నమెంట్ సప్లై. నేను సర్ప్రైజ్గానే వచ్చిన, మరి సరిపోయేంత కూరలు అందించాలని, కోడిగుడ్డు తప్పకుండా పెట్టాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. కూరగాయలు లోపల స్టోర్లో చూస్తే తాజాగానే ఉన్నాయి, మరి క్వాంటిటీ కూడా సరిపోయేలా పెట్టడం సూచించడం జరిగింది. టీచర్స్ అందరూ కూడా ఈ సందర్భంలో నేను వచ్చినప్పుడు వారందరూ కూడా పిల్లలతో కల్పించారు. పిల్లలంతా సంతృప్తి వ్యక్తం చేశారు. కానీ ఎలాంటి వార్త వచ్చినా తప్పకుండా దీనిపైన కఠినంగా ఉంటుంది ప్రభుత్వం. అదేవిధంగా దాదాపు 100 మంది పిల్లలు ఈరోజు యాబ్సెంట్ అయిన విషయాన్ని గుర్తుకు వచ్చింది. 100 పైన 102 ఏమైంది అని చెప్పి టీచర్లకు బదులు పిల్లల్ని అడిగిన, అడిగితే కొంచెం సిక్ అయిన అన్నారు. నేను తప్పకుండా అతి త్వరలోనే హెల్త్ క్యాంప్ పెట్టిస్తా, మరి మీరు కూడా చూసుకోవాలి. ఎందుకంటే పిల్లల ఆసుపత్రి దూరం లేదు, జస్ట్ రోడ్ దాటితే సరిపోయే పిల్లల ఆసుపత్రి ఉన్నది. ఏదైతే ఏ బస్సులో ఎక్కించకపోయినా దించవచ్చు. తప్పకుండా పిల్లలు కొంచెం సిక్ అయినా కానీ వాళ్ళకి చూపించాల్సింది కూడా మీ అందరూ కూడా కోరుతాను. Thank you.